వేదిక గూడూరు ఈరోజు గూడూరు పట్టణంలో జన విజ్ఞాన వేదిక మరి టౌన్ ప్లాట్ఫామ్ నుండి ఒక ర్యాలీ మీ ముందుకు వస్తోంది. మూఢనమ్మకాలను ప్లాస్టిక్
ప్లాస్టిక్ వెంటనే నివారించండి, ప్లాస్టిక్ నివారించండి.
ఈనాడు ప్లాస్టిక్ కవర్లు పర్యావరణానికి వేదిక ఈరోజు ఒక ఊరేగింపుగా, ఒక ర్యాలీగా మీ ముందుకు వస్తోంది.
వర్ధిల్లాలి జన విజ్ఞాన వేదిక, వర్ధిల్లాలి జన విజ్ఞాన వేదిక.
మూఢనమ్మకాలను వీడండి.
ప్లాస్టిక్
బాధ్యత మనదే. అందరూ కలిసికట్టుగా ఈ ప్లాస్టిక్ పెనుభూతాన్ని ఈ ప్లాస్టిక్ కవర్ల
జన విజ్ఞాన వేదిక మరి టౌన్ ప్లాన్ సెంటర్ నుండి ఒక ర్యాలీ మీ ముందుకు వస్తోంది. మూఢనమ్మకాలను వీడండి, మూఢనమ్మకాలను వీడండి,
చెట్లను పెంచండి, చెట్లను కాపాడండి, పర్యావరణాన్ని కాపాడుకోండి.
ప్లాస్టిక్ తయారు చేసే ఫ్యాక్టరీలను వెంటనే, ప్లాస్టిక్ తయారు చేసే ఫ్యాక్టరీలను వెంటనే.
మట్టి వినాయక ఈ ప్లాస్టిక్ కవర్ల కంపెనీలను
వర్ధిల్లాలి జన విజ్ఞాన వేదిక, వర్ధిల్లాలి జన విజ్ఞాన వేదిక.
మట్టి వినాయక ప్రతిమలను వినియోగించండి, ప్లాస్టిక్ కవర్లు నిషేధించండి, ప్లాస్టిక్ కవర్ల కంపెనీలను అరికట్టండి. మీ జన విజ్ఞాన వేదిక గూడూరు. గూడూరు ప్రజలారా, పెద్దలారా, చిన్నలారా, అయ్యలారా, అమ్మలారా, అక్కలారా, జన విజ్ఞాన వేదిక ప్లాస్టిక్ కవర్లను నిషేధించండి, ప్లాస్టిక్ కవర్ల కంపెనీలను అరికట్టండి. చిన్నలారా, అయ్యలారా, అమ్మలారా, అక్కలారా, జన విజ్ఞాన వేదిక. జన విజ్ఞాన వేదిక ఈరోజు ఒక ఊరేగింపుగా, ఒక ర్యాలీగా మీ ముందుకు వస్తోంది.
ప్లాస్టిక్ తయారు చేసే ఫ్యాక్టరీలను వెంటనే, ప్లాస్టిక్ తయారు చేసే ఫ్యాక్టరీలను వెంటనే.
మూఢనమ్మకాలను వీడండి, మూఢనమ్మకాలను వీడండి,
వర్ధిల్లాలి జన విజ్ఞాన వేదిక, వర్ధిల్లాలి జన విజ్ఞాన వేదిక.
దయచేసి చెట్లను పెంచండి, చెట్లను కాపాడండి. ఈ పర్యావరణాన్ని మనం రక్షించుకుందాం.
మట్టి వినాయకుడినే వాడుతాం, మట్టి వినాయకుడినే వాడుదాం.
అలాగే ముఖ్యంగా మట్టి వినాయక ప్రతిమలను వినియోగించండి, ప్లాస్టిక్ కవర్లను నిషేధించండి. ఈనాడు ఈ ప్లాస్టిక్ కవర్లు పర్యావరణానికి పెనుభూతమయ్యాయి. అలాగే ఈ ప్లాస్టిక్ కవర్ల కంపెనీలను అరికట్టే బాధ్యత మనదే. అందరూ కలిసికట్టుగా ఈ ప్లాస్టిక్ పెనుభూతాన్ని తరిమి కొట్టే గూడూరు ప్రజలారా,
తిరుపతి జిల్లా మహాసభ జరగడం జరిగింది. ఈ మహాసభల్లో అనేక తీర్మానాలు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా రాష్ట్ర నాయకులు విఠపు బాలసుబ్రహ్మణ్యం గారు రావటం, వారు మెసేజ్ ఇవ్వడం కూడా జరిగింది. రాబోయేటువంటి భవిష్యత్ తరాలకి విద్యార్థుల్లో కూడా మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఎక్కువ ప్రచారం చేస్తూ విద్యార్థుల్లో సైన్స్ పట్ల అవగాహన బాగా పెంపొందించాలని, వారందరినీ కూడా ఈ సమాజంలో మార్పు కోసం ప్రయత్నించే విధంగా చేయమని తీర్మానాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మా జేవీవీ గతంలో చేసిన పొరపాట్లు ఏమైనా ఉంటే వాటిని కూడా సరిదిద్దుకొని ఒక మంచి సమాజం కోసం, సైన్స్ ప్రచారం కోసం పనిచేసేటువంటి వేదికగా మేము అనుకున్నాం. అదేవిధంగా ఈ ప్లాస్టిక్ నిర్మూలనలో ప్రధానంగా తీసుకున్నాం. ఈ ప్లాస్టిక్ నివారించడానికి చిన్న చిన్న షాపుల మీద వాళ్ళకి పట్టుకొని ఫైన్ వేసేదానికంటే ఎక్కడైతే ప్లాస్టిక్ తయారు చేస్తున్నారో ఆ ఫ్యాక్టరీలు కానీ నిషేధించినట్టయితే ఈ ఫ్యాక్టరీల ఈ ప్లాస్టిక్ ప్రమాదం పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కూడా చేయమని చెప్పి అడగడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీలో కూడా ఈ మూఢనమ్మకాలకి నిర్మూలన చట్టం కూడా చేస్తే బాగుంటుంది అనేటువంటిది ఒక అభిప్రాయం కూడా తీసుకోవడం జరిగింది. ఈ విధంగా జన విజ్ఞాన వేదిక సమాజంలో ఏవైతే ఉన్నాయో అంశాలు, ఆ అంశాలు తీసుకొని ఒక మంచి సమాజం కోసం పాటుపడాలని మా సీనియర్ నాయకులు, మా తిరుపతి జిల్లా నాయకులంతా కూడా ఒక తీర్మానం చేసుకున్నాం. ఆ తీర్మానం ప్రకారం గూడూరు జన విజ్ఞాన వేదిక ప్రజల్లో ఉన్నటువంటి సమస్యల మీద పోరాడతాం. ఏదైతే ఈ ప్లాస్టిక్ చాలా పెనుభారంగా మారిందో దాని నిషేధానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. విద్యార్థుల్లో సైన్స్ పట్ల అవగాహన పెంపొందించే కార్యక్రమాలు తీవ్రతరం చేస్తాం. అదేవిధంగా చెట్లు పెంచే కార్యక్రమాలు చేస్తాం. ఇవన్నీ కూడా ఈరోజు జిల్లా మహాసభల్లో తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానం ప్రకారమే గూడూరు జేవీ శాఖ ప్రయత్నాలు చేస్తాదని, ఆ విధంగానే మేము పయనిస్తామని తెలియజేస్తూ, రాబోయేటువంటి వినాయక చవితికి కూడా మట్టి వినాయక విగ్రహాలని వాడండి అనేటువంటి పట్టణ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, మీరందరి సహకారం కూడా జన విజ్ఞాన వేదిక ఉండాలని ఆశిస్తాను.
గూడూరు ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మా మా ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరుపతి జిల్లా జన విజ్ఞాన వేదిక మహాసభలు జరిగాయి. దాంట్లో రకరకాల తీర్మానాలు చేసుకున్నాము. ఈ ప్లాస్టిక్ అనేది సైన్స్ అండ్ టెక్నాలజీలో వచ్చిన ఒక అద్భుతమైన ప్రయోగం అయితే, దానివల్ల కాలక్రమంలో అది ఒక మనిషికి, పర్యావరణానికి ఒక మంచి దెబ్బతీసేదిగా మారింది. కాబట్టి వీలైనంత వరకు ఆ ప్లాస్టిక్ను నివారించాలని కోరుతున్నాము. ప్రజలను కూడా మేము విజ్ఞప్తి చేసేది, జన విజ్ఞాన వేదిక ముఖ్యంగా పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే మా ప్లాస్టిక్ లాంటి వస్తువులను వాడకుండా మనం ఉండాలి. దానికి గుడ్డ సంచులు వాడితే చాలా మంచిదని మా అభిప్రాయము. అది అలా అలవాటు చేసుకోవాలని కూడా జన విజ్ఞాన వేదిక కోరుతున్నది.
ప్రభుత్వ రిటైర్డ్ భవనం నందు తిరుపతి జిల్లా మహాసభ గూడూరు శాఖ నిర్వహించడం జరిగింది. అయితే ప్రధానంగా ఈ ప్లాస్టిక్ అనేది పెనుభూతంగా మారింది.
చెప్పున్నా.
నీటిని కాలుష్యం చేస్తుంది, భూమిని కాలుష్యం చేస్తుంది. ఈ ప్లాస్టిక్ భూమిలో కరగాలంటే కనీసం 1000 సంవత్సరాల లోపల కరిగే అవకాశం లేదు. అందువల్ల భూమి కాలుష్యం అయిపోతుంది మట్టిలో. అదేవిధంగా రేపు రాబోయే వినాయక చవితికి మట్టి విగ్రహాలను వాడండి మేము గత సంవత్సరాల నుంచి చెప్తున్నాం. అయితే చిన్న చిన్న విగ్రహాలు మాత్రం మట్టితో చేస్తున్నారు. పెద్ద పెద్ద విగ్రహాలు మాత్రం ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో చేస్తూ వివిధ రకాలైన రంగులు వేస్తున్నారు. అవి ఆ 9 రోజుల కార్యక్రమం అవుతానే నీటిలో తెచ్చిపోయి కలిపేస్తారు. ఆ నీటిలో ఆ రంగుల వల్ల నీటిలో ఉండే జీవరాశులు చాలా హాని కలుగుతుంది. కాబట్టి ఈరోజు గూడూరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మట్టి వినాయకుడిని వాడాలి, నీటి కాలుష్యం నుంచి రక్షించాలని కోరుకుంటున్నాం.